శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ మాతాపితృగురుచరణారవిందాభ్యాం నమః. MAHARSHI VAANI కుటుంబ సభ్యులకు ఆదర స్వాగతం. ఈరోజు మన కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక సందేహం. ఇందులో కొంతమంది సాధారణంగా నేను ఎక్కడికైనా పెడుతున్నప్పుడు ప్రశ్నిస్తూ ఉంటారు, గురువుగారు యజ్ఞోపవీతం అంటే జందం, దీనికి అనేక విభిన్న నామాలు ఉన్నాయనుకోండి, జనివారమని, చందనని, ఇలా. ఇది అందరూ ధరించవచ్చా, అందరికీ యజ్ఞోపవీత అర్హత ఉందా అని ప్రశ్న. ఈ సాధారణంగా అందరి మనస్సులలోనూ తొలిచేటటువంటిదే. అంటే ఒక బ్రాహ్మణులకే గుత్తాధిపత్యమా ఇది, ఇంకెవరూ వేసుకోకూడదా అని ప్రశ్నకి సాధారణంగా మనం అసలు అది ఎందుకు ధారణ చేయాలి అనేది మొట్టమొదట సనాతన ధర్మంలో యజ్ఞోపవీతము అర్హత రెండు. ఇక్కడ అర్హత ఎవరికి, అసలు ఈ యజ్ఞోపవీతం ఎందుకు అనే ప్రశ్నకి అది ఒక అద్భుతమైనటువంటి సమాధానం చెప్తుంది. ఏమిటంటే యజ్ఞోపవీతము సర్వం సహా అందరూ ధరించవచ్చు. ఎలాగా అంటే గాజంతిత్వా గాజత్రిణః, ఏం చెబుతోందంటే గానం చేయబడే తల్లి ఎవరితో ఆమె గాయత్రి అని, గాయత్రి అర్హత అందరికీ ఉంది అని చెప్పు. ఎలా ఉంది అంటే బ్రహ్మక్షత్రియ వైశ్య శూద్ర వర్ణములందరికీ కూడా ఇక్కడ కుల ప్రాతిపదిక, ఈ కుల ప్రాతిపదికన అన్ని వర్ణముల వారికి కూడా నీ నా తరతమ భేదం లేదు, చెప్పేశాను కదా, నాలుగు వర్ణాల వారికి కూడా ఈ నాలుగు వర్ణముల వారికి సమాన అర్హత ఇచ్చేసింది. ఎలా ఇచ్చింది అంటే దానికి గాయత్రిని గానం చేయండి బాబు అని చెప్పింది. అది మూలాధారము అని చెప్పింది. మొట్టమొదట అసలు అది లేకుండా మీరు లేరు అని చెప్పింది. కానీ ఇవాళ గాయత్రి ఆరాధన చెయ్యటానికి మాకు అర్హత లేదు కదా అనేవాళ్ళు ఉన్నారు. గాయత్రి అంటే వేదమాత. వేదమాతను ఆరాధన చేయడానికి అర్హత ఏమిటండి? యజ్ఞోపవీతం ఉంటేనే అర్హత, లేకపోతే లేదు అనుకోవడానికి లేదు. ఏమండి, సుమారుగా గర్భాశ్రమంలో బ్రాహ్మణ వర్ణమునకు, అలాగే పదవ ఏట క్షత్రియ వర్ణమునకు, పన్నెండు వైశ్య శూద్ర వర్ణముల వారికి చేసేయచ్చను ఒక కారిక ఉంది. ఏమండి, ఈ యజ్ఞోపవీత నియమము ఏమిటి అంటే, అసలు ఈ యజ్ఞోపవీతం మొట్టమొదట ఎందుకు అర్హత అంటే, గాయత్రిని ధ్యానం చేయటానికి ఇది మొట్టమొదటి మెట్టు అన్నారు. ఇది లేకుండా ధ్యానం చేయకూడదా, అర్చన చేయకూడదా? చేయొచ్చు. కానీ ఇది ప్రస్ఫుటంగా అమ్మ యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం ఆ శరీరం పైన ఉంటుంది. అందుకని ఈ యజ్ఞోపవీత ధారణ అనేది ఉంది. ఇందులో మొట్టమొదటిగా అన్ని వర్ణముల వారికి కూడా శిఖా యజ్ఞోపవీతములు ప్రమాణంగా చెప్పబడింది. శిఖా యజ్ఞోపవీతములు అందరికీ పిలక ఉందండి, అందరికీ యజ్ఞోపవీతం. సనాతన ధర్మం యొక్క గొప్పదనం అదే. ఇక్కడ భేదం లేదండి, అందరూ కూడా సమాన అర్హతను పొంది ఉన్నారు. ఇలాగా అర్చన విషయంలో కానీ అనేక విషయాలు అనేక విషయాల్లో సనాతనం సమానత్వాన్ని చూపించింది. ఈ సమానత్వం ఇంకా ఎక్కడా కానరాదు మనకి. ఇలా గానం చేయబడే ఆ తల్లిని అందరూ కూడా తెల్లనైనటువంటి పత్తితో ఉడికినటువంటి ఈ జందెమును శ్రద్ధాళువై అభ్యసించాలి అని చెప్పింది. కానీ కాలమాన పరిస్థితులను అనుసరించి కొన్ని వర్ణములలో, అది క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణములలో కొంతమంది దానిని భరింపరానిదిగా, భరించలేనిదిగా, అది ఒక నిత్యకృత్యం కదండి. ఎందుకంటే అది ఉంటే ఒక నియమం, ఆ నియమమును అనుసరించే వెళ్ళాలి. ఆ నియమం తప్పితే దుష్ప్రభావం కూడా ఉంటుంది. అంటే మనం ఒక మాట చెప్పుకుందాం, ఏదో ఒక మంచి వంటకం చేస్తున్నాం, ఆ వంటకంలో వెయ్యకూడని పదార్థం ఏదో వేశాం, లేదా ఆ కరెంటుని వాడే విద్యుత్ వాహకాన్ని దానిని వాడకూడని విధంగా వాడాము. అది ఏమవుతుంది? శరీరానికో లేదా అవతల ఉన్న ఆ వాహకానికి దెబ్బ దెబ్బ తగులుతుంది, తగిలి దాని యొక్క సమతుల్యత దెబ్బతినేస్తుంది.
ఇలా శరీరం కూడా దెబ్బతింటుంది, పడిపోతుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా దానిని అభ్యసించాలి. కరెంటు మానవ సృష్టి అనుకుందాం, భగవద్దత్తం, భగవంతుడి చేత ప్రసాదించబడింది ఈ టెక్నాలజీ అంతా కూడా. ఇవాళ మనం వాడుతున్నదంతా కూడా సనాతనంలో ఉన్నదే. కాకపోతే మన నుంచి కొంతమంది దాన్ని తస్కరించి వాళ్ళదిగా దాన్ని ప్రచోదనం చేశారు. ఇది నాది అనేటటువంటి మాట వాళ్ళ నుంచి వచ్చింది. కానీ అసలు సనాతనం అపూర్వము, అవ్యాజము, అప్రమేయము, అనంతం. అనంతమైనటువంటి ఆ విషయాన్ని సనాతనంలో ఋషి దర్శనమైంది. ఋషులు దర్శించి ఇదిగో ఇవి ఇవి సమీకరిస్తే ఇదిగో ఇది ఉత్పన్నమవుతుంది శక్తి అని చెప్పారు. అలాంటి శక్తులలో గాయత్రి శక్తి ప్రథమైన ప్రథమమైనటువంటి. మరి గాయత్రి శక్తిని ప్రచోదనం చేయటానికో, సాధన చేయటానికో, దానిని మనం కైవసం చేసుకోవటానికో ఏ నియమాలు పాటించాలో ఆ నియమాలు కొంచెం దుర్లభమైనవి. వాటిని మరి కొన్ని సౌలభ్యముల గురించి ఆయా ఊళ్ళలో, ఆ గ్రామాల్లో, ఆ పట్టణాల్లో ఉండేటటువంటి పండితోత్తములతోటి చర్చించి, అయ్యా మరి ఈ పరిస్థితుల్లో మేము ఏం చెయ్యాలి అని అడిగితే వాళ్ళు, అయ్యా సౌలభ్యత గురించి దీనిని తీసేయండి బాబు అని వాళ్ళు చెప్పటం వల్ల వీళ్ళు తీసేశారు. కానీ కొన్ని సనాతన ధర్మంలో ఉండేటటువంటి క్రియాకలాపములలో విద్యుక్తముగా జంధ్యమును లేదా ఏదైనా ఒక వస్త్రమును జంధ్యంగా వాడటం జరుగుతుంది, మనం చూడవచ్చు. అందువల్ల వేళ శిఖ కానీ యజ్ఞోపవీతము కానీ సర్వులకు అర్హత ఉంది. కానీ మన సౌలభ్యం గురించి ఇప్పుడు వ్యవసాయం చేసేవారు ఉన్నారు, వ్యాపారం చేసేవారు ఉన్నారు, లేదా ఏదైనా ఒక దీర్ఘకాలికమైనటువంటి పనిలో ఒత్తిడిలో ఉండేటటువంటి వారు ఉన్నారు. వీళ్ళందరూ మరి ఏం చేస్తారు? దీన్ని విద్యుక్తంగా ఒక నియమం త్రికాలంలోనూ ఆ మూడు కాలాల్లోనూ దానిని సాధన చేయాలి, అర్చించాలి. తద్వారా గాయత్రి శక్తి ప్రచోదనమై మనకు అనేక అనుగ్రహాలను ఇస్తుంది. అయితే ఇలా చెయ్యటం సౌలభ్యం లేని పరిస్థితి, అసలు సాధ్యం కాని పరిస్థితి ఉంటుంది. అప్పుడు ఎలా అంటే దానిని విశేషంగా అర్చించేటటువంటి కొందరు పండితులకు అది సాధ్యమయ్యేటట్టుగా ఉంది కనుక వాళ్ళకు మాత్రమే అది అర్హతగా గుర్తించబడుతోంది సమాజంలో. కానీ సర్వులు కూడా దీన్ని ధారణ చేయవచ్చు, గాయత్రిని అనుష్ఠించవచ్చు. అయితే గాయత్రిలో విశేషించి ఏ గాయత్రిని అనుష్ఠానం చేయాలి అనేది కూడా ఒక నియమం.
గాయత్రి వేద వాంగ్మయంలో ఉండేటటువంటి గాయత్రులు చాలా ఉన్నాయి. అందులో ఏ గాయత్రిని మనం అనుష్ఠించటం వల్ల ఏ అనుకూలము, ఏ అద్భుతము మన జీవితంలో వనకూడుతుంది అనేది ఆ తల్లిని స్మరించటం వల్ల మాత్రమే మనకు లభిస్తుంది. ఏమండి, ఇలా ఈ యజ్ఞోపవీత శిఖ విషయములలో మనం విద్యుక్తులైనటువంటి వేద విధులైనటువంటి విప్రోత్తములను నమస్కరించి వాళ్లకు సదక్షిణ తాంబూలములు ఇచ్చి, అయ్యా మరి మేము ఇలా యజ్ఞోపవీత ధారణ చేయాలనుకుంటున్నాం, పూర్వం నుంచి ఉందిట, అందువల్ల ఇది దీనికి అర్హత ఏమిటి, దీనికి నియమాలు ఏమిటి, ఆ నియమాలన్నీ కూడా అంటే స్నానం చేసేటప్పుడు ఒక నియమము, మరి అర్చన చేసేటప్పుడు ఒక నియమము, మరి మనం ఇంకా నిద్రించేటప్పుడు ఒక నియమము, సంగమ సమయాలలో ఒక నియమము, గ్రహణ సమయాల్లో ఒక నియమము, మైల సమయంలో ఒక నియమము, ఇలా అనేకమైన నియమములను అనుసరించాల్సి వస్తుంది. వాటిని అనుసరించేటటువంటి వేద విధులైన విప్రోత్తములకు నమస్కరించి సదక్షిణ తాంబూలం ఇచ్చి వాళ్లకు మీ సందేహాన్ని ఎలా చేయాలో ఆ నియమాలను మీరు తెలుసుకుని ముందుకు పెడితే అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఆ తల్లి మన అందరిపైన పంచముఖములు కలిగినటువంటి ఆ తల్లి సద్యోజాతాది పంచబ్రహ్మలకు, పంచమాతృకలకు, అలాగే విశేషించి పంచభూతములకు కూడా ఆవిడ అధిష్టాత్రి. అలాంటి ఆ తల్లి అనేకమైనటువంటి శుభమంగళములను మనకు కలగజేస్తుంది. అందువల్ల సర్వులు కూడా ఈ నియమాలను అనుసరించి యజ్ఞోపవీత ధారణ చేయవచ్చు. అందువల్ల సర్వులు కూడా ఈరోజు మంచి ప్రశ్న, గాయత్రి శిఖ ఈ రెండు కూడా అందరికీ ఉండవచ్చు అనే ఒక మంచి ఉదాహరణతో నేను చెప్పానని మీకు అర్థమైందని భావిస్తూ శుభం.